ఉమ్.
రెడీ వద్దు సెరవాడి చెప్తా మరి సరే
ఉమ్. మనిద్దరా తెచ్చి ఏం చేద్దాం?
తీసుకురా. ఈ అప్ప కొడతాదంట
నేను కొడతా.
నీకు కొడితే ఎట్లా లెక్క ఎట్లా
లెక్కెట్లా చెప్పు.
చెప్పు. అట్లా కూడా రెడీ ఉన్నా.
అతని భూమి కొట్టాలా, నీ భూమి కొట్టాలా?
ఆ?
ఆహా, రెండు ఎద్దులు వేసి ఇదే కొడతా.
ఆ. ఇద్దరిది కొడతావు
ఇప్పిస్తా పో.
ఎద్దులు
దా గడ్డి గిడ్డి తెచ్చుకో, ఇయ్యా పని చేసుకో.
గడ్డి. ఆ.
గడ్డి నీవు నీవు రెండు ఎకరాలు ఇప్పి నేను రెండు ఎకరాలు.
ఎద్దులు ఇచ్చే కదా ఇంకేముందన్నా ఎల్లమ్మ
ఇంతకుముందు ఒక్కొక్క ఎద్దాటివి ఇప్పుడు అలా ప- మాటలులోనే రెండు ఎద్దులకు వచ్చాయి. అవు అవు
దా ఈ పని
కాదు, ఒకే ఎద్దు ఇప్పిస్తా. నీవు నా దానికాడ కొట్టు, నీవు కిరాయిలు పోయి ఏమన్నా చేసుకో.
ఏమన్నా చేసుకోవాలా?
ఆ?
అంతే
అంతే కదా.
ఒక్క చేసుకొని అది
నేను ఇస్తా ఒకే ఎద్దు పైసలు, ఇంకేంది, రెండు తెచ్చే తేవాలే.
తేవాలా?
ఒకే ఎద్దు పైసలు ఇస్తా, నా కిరాయి కొట్టు.
కిరాయి ఇస్తామలా
మళ్ళీ ఇంకా అదేంది నువ్వు కూడా.
ఇంకెట్లా
అవు.
సార్ కిరాయి
స-
ఎట్లా అర్థం అవుతుందా?
అర్థం కాదు.
ఆ?
ఒకే దిగాలంటే మన గడ్డి.